అలాగే ప్రెగ్నెంట్ లేడీస్కి ఎక్కువ చూస్తే నైట్ పడుకున్న తర్వాత కొన్ని ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తుంటాయి. డే అంతా చాలా యాక్టివ్గా ఉంటారు, నైట్ పడుకుంటా ఉన్న టైంకి బ్యాక్ పెయిన్ రావడము, లేదంటే కాళ్ళు నొప్పులు రావడం అలా జరుగుతూ ఉంటుంది.
యాహ్! హ్మ్. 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 అవును.
ఎర్లీ మార్నింగ్ లేచాక సమ్ బాడీలో ఒక స్టిఫ్నెస్ ఉండి వాళ్ళు యాక్టివ్గా ఉండలేకపోతున్నాం మేము, ఒక 1 అవర్ మాకు చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది బాడీ అంటూ ఉంటారు.
యాహ్! హ్మ్. హ్మ్. యాహ్!
సో ఇలాంటివి కామన్ అనుకోవచ్చా? దీనికి ఏమైనా ప్రికాషన్స్ తీసుకోవచ్చా?
అవి కామన్ ఏమో. ఎక్కువ కామన్‌గా ఏం చేస్తుందంటే గ్యాస్ట్రైటిస్, రిఫ్లక్స్ ఎసోఫజైటిస్ అంటాము.
హ్మ్.
అంటే పొట్ట పెరిగినప్పుడు మదర్‌కి అది పైన డయాఫ్రమ్ మీద ప్రెస్ చేస్తది. తర్వాత ప్రెగ్నెన్సీలో జనరల్‌గా relaxation of joints and ligaments ఇవన్నీ ఉంటాయి, స్పింక్టర్స్.
హ్మ్.
సో, ఇక్కడ మనకి పొట్టకి ఫుడ్ పైప్‌కి ఉన్నది వాల్వ్ వీక్ అయ్యి, వీక్ అనము, రిలాక్స్ అయ్యి ఈ ప్రెషర్ వల్ల ఫుడ్ పైకి, యాసిడ్స్ అన్నీ పైకొచ్చి పడుకున్నప్పుడు, ఎస్పెషల్లీ తినంగానే పడుకుంటారు.
హ్మ్. ఓకే. హ్మ్. అవును.
పడుకున్నప్పుడు మిడ్ నైట్‌లో చాలా డిస్కంఫర్ట్ వస్తది. ఇదంతా పైకొచ్చేసి బర్నింగ్ సెన్సేషన్, గ్యాస్ట్రైటిస్ లాగా రావటము, కాఫ్ కూడా వస్తది. ఇంకా పైకి దాకా వస్తే అది రిఫ్లెక్స్ కాఫ్ లాగా ఫామ్ చేస్తది. సో, అట్లాంటప్పుడు ఏంటంటే దీనికి రెమెడీ ఏంటంటే ఎర్లీగా తినటము, ఎప్పుడు కానీ ప్రెగ్నెన్సీలో కొద్దిగా కొద్దిగా అమౌంట్స్ తీసుకోవాలి.
ఓకే.
తర్వాత ఎర్లీగా తినటము, కొద్దిగా వాక్ చేసి పడుకోవటము, ఓకే. వీలైతే కొద్దిగా ఈ తల సైడ్ ఎత్తుపెట్టి పడుకోవటము.
హ్మ్.
Second common causes cough, అందులో అది ఉంటుంది, they can be relieved. Second is మీరు అన్న బాడీ పెయిన్స్.
హ్మ్.
ఆ బాడీ పెయిన్స్కి అంటే కొందరు బాగా టర్మ్ pregnancy వచ్చినాక పొట్ట హెవీ అయ్యి పడుకోలేకపోవటము, పొజిషన్ కుదరదు.
అవును.
సో ఏ పొజిషన్లో పడుకోవాలని అడుగుతారు. So whichever position is comfortable మదర్కి ఆ పొజిషన్లో పడుకోవచ్చు. వీలైతే లెఫ్ట్ సైడ్ కొద్దిగా బెటర్, బ్లడ్ సప్లై అది బేబీకి బాగుంటుంది.
హ్మ్.
పడుకోలేకపోతే కొద్దిగా దిండ్లు వేసుకోవటము, కాళ్ళ మధ్యలో పొట్టకి కూడా సపోర్ట్గా దిండేసుకొని పడుకోవటము, ఇవన్నీ చేయాలి. థర్డ్ థింగ్ is cramps ఒకటి బాగా వస్తాయి. ఈ పిక్క మజిల్స్ పట్టేసి కాఫ్ మజిల్స్ సౌండ్స్ కాదు అసలు అట్లా గట్టిగా పట్టేసుకొని అంటే చాలా స్పాజంలోకి వెళ్ళిపోతాయి.
అవును. పట్టేసినట్టు ఒక్కోసారి సౌండ్స్ వస్తూ ఉంటాయి. హ్మ్. ఓకే.
సో యాక్చువల్లీ అది అవాయిడ్ చేయాలంటే కాల్షియము, మెగ్నీషియము ఈ సప్లిమెంట్స్ అండ్ డైట్లో ఉండేటట్టు చూసుకోవటము.
ఓకే. హ్మ్.
తర్వాత కొద్దిగా పడుకునేటప్పుడు కూడా కాళ్ళు ఆడించటము, మంచిగా లెగ్స్ ఫోల్డ్ చేసుకోవటం కానీ, పాదాలు ఆడించటం కానీ ఇవన్నీ చేసుకోవాలి.
హ్మ్. ఓకే. ఓకే.
అపార్ట్ ఫ్రమ్ this నిద్ర పట్టకపోవడం ఒకటి.
హ్మ్.
సో ఈ నిద్ర పట్టకపోవటం అనేది yeah we do get complaints. దానికి మధ్యాహ్నం నిద్ర అవాయిడ్ ఒకటి చేయాలి.
ఓకే.
ఓకే. తర్వాత అన్నెసెసరీ టెన్షన్స్ అవి ఏమన్నా ఉంటే తీసేసుకోవటము, హ్యాపీగా వాక్ చేసి ఈవినింగ్ వీలైతే పడుకునేటప్పుడు స్నానం చేయటము, వామ్ వాటర్ స్నానము, తర్వాత వాళ్ళకి ఇష్టమైన మ్యూజిక్, బుక్స్ పెట్టుకొని చదువుకోవటము, ఇట్లాంటివి రిలాక్సేషన్ టెక్నిక్స్ లాగా.
హ్మ్. ఓకే.
అంతేగాని we don't give them any sedatives or anxiolytics అట్లా.
ఓకే.